జనం కోసం janavani.
స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై నెలకొన్న ఉత్కంఠకు రాష్ట్ర ప్రభుత్వం తెరదించింది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పు వెలువడిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసింది. గురువారం జరిగిన Cabinet సమావేశం అనంతరం మంత్రి Ponguleti Srinivas Reddy ఈ వివరాలను మీడియాకు వెల్లడించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నొక్కి చెప్పారు. ఈ అంశంపై నవంబర్ మూడున హైకోర్టులో విచారణ జరగనుందని తెలిపారు. ఉన్నత న్యాయస్థానం నుంచి తీర్పు రాగానే Cabinet లో చర్చించి స్థానిక ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకుంటామని, ఈ క్రమంలో నవంబర్ ఏడున మరోసారి Cabinet సమావేశం అవుతుందని Ponguleti Srinivas Reddy వివరించారు. ఈ సమావేశంలో కేవలం ఎన్నికల అంశమే కాకుండా పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న నాలుగు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించింది. దీంతో పాటు పదిహేను వందల మెగావాట్ల సామర్థ్యంతో బ్యాటరీ విద్యుత్ స్టోరేజ్ ప్లాంట్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పాతబడిన రామగుండం థర్మల్ ప్లాంట్ ను కూల్చివేయాలని కూడా నిర్ణయించింది. నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ బాధితుల సమస్యపై Cabinet ప్రత్యేకంగా చర్చించినట్లు మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం వారిని పట్టించుకోలేదని విమర్శించారు. శ్రీశైలం నుంచి గ్రావిటీ ద్వారా నీటిని అందించేందుకు నలభై నాలుగు కిలోమీటర్ల పొడవైన టన్నెల్ నిర్మాణం చేపడుతున్నట్టు చెప్పారు. ఈ టన్నెల్ నిర్మాణాన్ని పాత పద్ధతిలో కాకుండా ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి వేగంగా పూర్తి చేయాలనుకుంటున్నట్లు Ponguleti Srinivas Reddy పేర్కొన్నారు.